UNNATHI KALA VIDYA YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నేను మీ పీబీకే శర్మ. ఈరోజు మనం ఈ వీడియోలో ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠం ఆంధ్ర వైభవంలోని వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఇచ్చినటువంటి ఒక రెండు ప్రశ్నలకు సమాధానాలను తెలుసుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ముందుగా మొదటి ప్రశ్నకు సమాధానం. మొదటి ప్రశ్న, ఆంధ్ర రాష్ట్రం పాడి పంటలకు నిలయమని ఎలా చెప్పగలవు? దీనికి సమాధానం, మన ఆంధ్ర రాష్ట్రంలో గోదావరి, కృష్ణ, తుంగభద్ర నదులే కాకుండా వాటి ఉపనదులు మరియు వంశధార, నాగావళి, పెన్న, కావేరి వంటి ఎన్నో నదులు రాష్ట్రమంతా ప్రవహిస్తూ బంగారం లాంటి పంట పండడానికి ఆధారమవుతున్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉండే అన్ని రకాల నేలలు పంటలకు అనుకూలంగా ఉండి పాడి సమృద్ధిగా పెరగడానికి కారణమవుతున్నాయి. మన ఆంధ్ర రాష్ట్రం ఎన్నో రకాలైన పంటలతో ఎంతో గొప్ప సంపదనిచ్చే పాడితో సమృద్ధిగా తులతూగుతోంది. ఇది మొదటి ప్రశ్నకు సమాధానం. ఇప్పుడు రెండవ ప్రశ్న, వీరగాథను విన్నప్పుడు నా రక్తం ఉప్పొంగుతుందని అనడంలో కవి ఉద్దేశం ఏమిటో తెలపండి. దీనికి సమాధానం, ఆంధ్రదేశం కీర్తి కోసం ఎంతోమంది రాజులు గొప్పగా పోరాడి రక్తం చిందించారు. ఎంతోమంది వీరులు తెలుగు జాతి కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఎదురొడ్డి నిలబడ్డారు. ఎంతోమంది తెలుగు కవులు మన తెలుగు ప్రాంతాన్ని తమ రచనలతో గొప్పగా ప్రపంచానికి చాటి చెప్పారు. ఎంతోమంది తెలుగు యోధులు తెలుగు జాతికి ఎనలేని సేవ చేశారు. ఇటువంటి వారి వీరగాథలు విన్నప్పుడు కవి రక్తమే కాదు, ఎవరి రక్తమైనా ఉప్పొంగుతుంది. ఇది రెండవ ప్రశ్నకు సమాధానం. చూస్తూనే ఉండండి ఉన్నతి కళా విద్య యూట్యూబ్ ఛానల్. మరిన్ని పాఠ్యాంశాలకు విషయాలను వివరంగా మనం తెలుసుకోబోతున్నాం. ధన్యవాదములు.